హ్యాండ్లూమ్ సారీస్ అనగానే గుర్తుకొచ్చేవి సావిత్రి హ్యాండ్లూమ్స్. ఇప్పుడు జూబ్లీ హిల్స్ లో గొప్ప ప్రారంభం.
నమస్తే, welcome to Suman T V. నేను మీ Sai. September first two thousand twenty four గుర్తుపెట్టుకోవాల్సిన రోజు ఇది రెండు తెలుగు రాష్ట్రాల ప్రజలు. ఎందుకంటే సెప్టెంబర్ ఫస్ట్ ఇప్పటికే బీభత్సాన్ని సృష్టిస్తున్నటువంటి వర్షాలు సెప్టెంబర్ ఫస్ట్న అత్యంత భీకరంగా వర్షాలు పడేటువంటి పరిస్థితి ఉంది. దీనికి సంబంధించి వాతావరణ శాఖ అధికారులు కూడా క్లియర్ కట్గా ఇండికేషన్స్ ఇస్తున్నారు. ఇప్పటికే చాలా జిల్లాలలో ఎప్పుడూ పొంగనటువంటి నదులు, చిన్న చిన్న కాలువలు అన్నీ కూడా పొంగి పొర్లుతూ సరికొత్త రికార్డులను క్రియేట్ చేస్తూ చరిత్రలో ఇప్పుడే ఎప్పుడు ఇలా జరగలేదు అని ప్రజలతో చెప్పించేటువంటి స్థాయిలో వర్షం కురుస్తున్నటువంటి సందర్భంలో ఈరోజు ఏం జరగబోతుంది, సెప్టెంబర్ ఫస్ట్న హైదరాబాద్ పరిస్థితి ఏంటి, తెలంగాణ పరిస్థితి ఏంటి, వాతావరణ శాఖ అధికారులు ఏం చెప్తున్నారు పూర్తిగా చూసేటువంటి ప్రయత్నం చేద్దాం. వెదర్ రిపోర్ట్ ఇచ్చినటువంటి అధికారిక వివరాల ప్రకారం చూస్తే పూర్తిగా ఈ రోజు సెప్టెంబర్ ఫస్ట్న అత్యంత హెవీ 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 రెయిన్ ఇక్కడ పడబోతుందంటూ కూడా చెప్తున్నారు. ఒకసారి చూద్దాం అధికారిక సైట్లో వాళ్ళు పొందుపరిచినటువంటి వివరాలు. సో వార్నింగ్స్ రెడ్ కలర్ లో మార్క్ చేసి మరి చూపించారు ఇక్కడ వార్నింగ్స్. సో డిస్ట్రిక్ట్స్ వైజ్ చూద్దాం ఏ పరిస్థితి, సబ్ డివిజన్ వైజ్ చూద్దాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ చూడండి, సెప్టెంబర్ ఫస్ట్ రెడ్ లైన్ లో ఉంది ఈ రోజు ఎక్స్ట్రీమ్లీ హెవీ రెయిన్. సాధారణంగా రెయిన్స్ ఉన్నాయని చెప్తారు వాతావరణ అధికారులు, హెవీ రెయిన్స్ అని చెప్తారు, లేదా హెవీ వెరీ హెవీ రెయిన్స్ అని చెప్తారు. బట్ ఎక్స్ట్రీమ్లీ హెవీ రెయిన్ అంటే విపరీతమైనటువంటి, అంటే వాళ్ళకు ఊహకు కూడా అందనటువంటి విధంగా పడేటువంటి అవకాశం ఉంది అనేటువంటి ఒక అంచనాని వాతావరణ శాఖ అధికారులు ఈరోజు పడబోతున్న పరిస్థితి గురించి చెప్తున్నారు. సెప్టెంబర్ రెండు రేపు రేపు కూడా హెవీ రెయిన్స్ ఉన్నాయి, రేపు కూడా జాగ్రత్తగా ఉండాలి. సెప్టెంబర్ థర్డ్కి నో వార్నింగ్స్ అని, సో ఇవాళ రేపు వరకు ఈ పరిస్థితి ఉంటుందని చెప్తున్నారు. డిస్ట్రిక్ట్స్ వైజ్ చూద్దాం తెలంగాణలో. సో తెలంగాణలో డిస్ట్రిక్ట్స్ వైజ్ చూస్తే ఈ రెడ్ మార్క్ లో ఎక్స్ట్రీమ్లీ హెవీ రెయిన్స్ ఈరోజు సెప్టెంబర్ లో ఉన్నాయి. ఈ ఎల్లో కలర్ లో heavy rain, light green. So ఈ పక్కనున్న ఇది అంతా కూడా హెవీ రెయిన్స్ లో ఈరోజు ఉన్నటువంటి పరిస్థితి. ఎక్స్ట్రీమ్లీ హెవీ రెయిన్స్ లో చూస్తే ఉమ్మడి ఖమ్మం జిల్లా, ఉమ్మడి వరంగల్ జిల్లా, కరీంనగర్ జిల్లా, ఇటు నిజామాబాద్ లో ఉన్నటువంటి కొన్ని ప్రాంతాలు ఇక్కడ ఇప్పటికే ఖమ్మం, ఉమ్మడి వరంగల్, కరీంనగర్ చివరి ప్రాంతాలలో విపరీతమైనటువంటి వర్షాలు కురుస్తూ అక్కడ ముఖ్యంగా మహబూబాద్, కొత్తగూడెం, భద్రాచలం, ఇంకా ఆ భూపాలపల్లి పరిసర ప్రాంతాలలో అక్కడ ఇంకా చెప్పుకోలేని విధంగా వర్షాలు పడుతున్నాయి. మహబూబాద్కు సూర్యాపేట నుంచి మహబూబాద్కి వెళ్ళేటువంటి దారిలో national highway three six five ఉంటుంది. అక్కడ కూడా బంగ్లా మరిపెడ బంగ్లా అవతల తర్వాత నేషనల్ హైవే పైన ఇంతవరకు ఎప్పుడు రానటువంటి విధంగా అక్కడ ఆఖరి వాగు పొంగి పొర్లుతూ ఒక కారు కూడా అలా గల్లంతైనటువంటి పరిస్థితి. నేషనల్ హైవే మీద నుంచి పూర్తిగా అది బ్లాక్ అయిపోయింది, three six five national highway. ఇది మొత్తం తెలంగాణ రాష్ట్రంలో జిల్లాల వారీగా వాళ్ళు ఇచ్చినటువంటి ఆ రిపోర్ట్కి సంబంధించిన వివరాలు ఇది. సో మిగతా విషయాలన్నీ కూడా చూస్తే పూర్తిగా వారు క్లారిటీగా చెప్తున్నారు ఈరోజు విపరీతమైనటువంటి వర్షాలు బయటికి రాకూడదని. అండ్ అలాగే హైదరాబాద్లో కూడా, సో హైదరాబాద్లో కూడా ఈరోజు అత్యంత భారీ ఎక్స్ట్రీమ్లీ రెయిన్ పడబోతుంది. ఎవరు బయటికి రావద్దు, స్కూల్స్ హాలిడేస్ సండే కాబట్టి రేపు కూడా హాలిడే ఇవ్వడం జరిగింది మండే. సో బయటికి రావద్దు, ఉద్యోగులు కూడా సండే హాలిడే ఉన్నటువంటి వారు, ప్రైవేట్ ఉద్యోగులు కూడా బయటికి రాకుండా ఉంటే బెటర్ అనేటువంటి విషయాన్ని చాలా క్లియర్గా చెప్తున్నారు. బయటికి వెళ్ళేటువంటి ప్లాన్స్ ఉంటే పూర్తిగా క్లోజ్ చేసేసుకోండి. సండే కదా అని చెప్పేసి ఏదైనా సాగర్లోకో సాగర్ గేట్లకో శ్రీశైలం గేట్లను చూడడానికో లేకుంటే జలపాతాలను చూడడానికో వెళ్ళారంటే మీరు చేస్తున్నటువంటి ఇంతకంటే పెద్ద తప్పు ఏది లేదనేటువంటి విషయాన్ని ఈ సందర్భంగా గుర్తుంచుకోవాలి. మీరు వెళ్ళేటువంటి దారిలో పోయేటప్పుడు ఎలాగ ఉందో దారి, వచ్చేటప్పుడు అలాగా ఉండనటువంటి పరిస్థితి కొనసాగుతుంది. ఏ రూట్లలో ఎప్పుడు ఏ వాగు పొంగి రోడ్లు బ్లాక్ అయిపోయి అల్లకల్లోలంగా మారుతుందో తెలియని పరిస్థితి ఉంది. ఎక్స్ట్రీమ్లీ హెవీ రెయిన్ అని వాతావరణ శాఖ అధికారులే చెప్పారంటే అర్థం చేసుకోవచ్చు అధికారికంగా ఎలాంటి పరిస్థితి ఉందనో. సో ప్రజలందరూ జాగ్రత్తగా ఉండాలి. హైదరాబాద్, తెలంగాణలో ఉన్నటువంటి ప్రజలు, ఏపీలో ఉన్నటువంటి పరిస్థితి కూడా మనం చూస్తున్నాం. అక్కడ ఎప్పుడూ లేనటువంటి విధంగా గత మూడు నాలుగు దశాబ్దాలకు పైగా కురినటువంటి విధంగా అక్కడ విజయవాడలో రైన్స్ కురుస్తున్నాయి. కృష్ణమ్మ కూడా ఆగ్రహానికి గురి చేసేటువంటి విధంగా గురి చేస్తూ ఆ పర్వాలు తొక్కుతుంది. రైట్, హైదరాబాద్ లో పరిస్థితి అయితే ఇది. ఈ రోజు సెప్టెంబర్ ఫస్ట్ సాయంత్రం నైట్ వరకు కూడా విపరీతంగా వర్షాలు, నిన్నటి నుంచి కొంచెం ముసురుతో కూడుకున్నటువంటి వర్షాలు పడుతున్నాయి. బట్ సెప్టెంబర్ ఫస్ట్ న హెవీగా రెయిన్స్ పడి చాలా ప్రాంతాల్లో కూడా కాలనీస్ మొన్న ఒక నాలుగైదు రోజుల క్రితం చూసాం, షేక్పేట కానీ ఇతరత్ర రామ్నగర్ కానీ చాలా ప్రాంతాలు వన్ వీక్ క్రితం మునిగిపోయి ఆ, గల్లంతైనటువంటి పరిస్థితి కూడా. ఇప్పుడు కూడా అలాంటి పరిస్థితి రాబోతుంది, జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం అయితే ఉంది. ఇది హైదరాబాద్లో ఉన్నటువంటి ఫోర్కాస్ట్ సంబంధించినటువంటి వివరాలు. సో ఎలా ఉంది సెల్సియస్ అనే వివరాలు కూడా హైదరాబాద్, రామగుండం, ఆదిలాబాద్, నిజామాబాద్, ఖమ్మం, హనుమకొండ, మెదక్లో కూడా ఇచ్చారు. అన్ని ట్వంటీ ఫైవ్ యావరేజ్ అటు ఇటు కొనసాగుతుంది ఫోర్కాస్ట్, అంతకుమించి ఎక్కువగా తక్కువగా ఉండేటువంటి అవకాశం లేదు. ఇది వెదర్ రిపోర్ట్కి సంబంధించిన అప్డేట్స్. ఈ సెప్టెంబర్ ఫస్ట్ అయితే చాలా జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంది. చాలా హెవీ హెవీ ఎక్స్ట్రీమ్లీ రెయిన్స్ ఉంటాయంటూ కూడా చెప్తున్నారు కాబట్టి ఎట్టి పరిస్థితులలో బయటకు వెళ్ళకండి. ఇంట్లో ఉన్నటువంటి వ్యక్తులు కూడా ఈ ఒక్కరోజు న్యూస్ను ఫాలో అవ్వండి, ఎక్కడ ఏం జరుగుతుందో తెలుసుకోండి, మీకు తెలిసిన వారు ఉన్నటువంటి ప్రాంతాలలో ఏ రకంగా ఉందో తెలుసుకోండి, మీరున్నటువంటి ప్రాంతాల్లో కూడా అబ్జర్వ్ చేస్తూ ఉండండి. ఇది ఈ రోజు ప్రతి ఒక్కరూ చేయవలసినటువంటి పని.
Suman Tv లో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.